Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో బద్రి జువెలరీ షాప్ ను ప్రారంభించిన యువనేత గుమ్మనూరు ఈశ్వర్. గుత్తి మండల టీడీపీ అధ్యక్షులు బద్రివలి ప్రత్యేక ఆహ్వానం మేరకు ఆయన నూతన బద్రి జ్యువెలర్స్ షాప్ను గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనయుడు యువనేత పామిడి మరియు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ టీడీపీ నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా గుమ్మనూరు ఈశ్వర్ ముందుగా గుమ్మనూరు ఈశ్వర్కి బద్రివలి పటాసులు పేల్చి శాలువా కప్పి పూలమాలతో ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అనంతరం గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ అనంతరం గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ బద్రివలి బంగారు వ్యాపారం చాలా బాగా జరిగి వ్యాపార రంగంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ మరియు మండల కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వచ్చేది.